రెండు వేల పద్నాలుగు డిఎస్సిలో కూడా సేమ్ ఇదే విధంగానే ప్రాథమిక కీలోను ఫైనల్ కీలోను కూడా తప్పులు అనేవి రావటం జరిగిందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చాలామంది కూడా ఫైనల్ కీలో వాళ్ళ సబ్జెక్ట్ సంబంధించి మిస్టేక్స్ అయితే రావడం వల్ల చాలామంది ఆందోళన అయితే చెందడం అయితే జరుగుతుందండి. దయచేసి ఆందోళన అయితే చెందకండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు డిఎస్సిలో కూడా ప్రాథమిక కీలోను నెక్స్ట్ ఫైనల్ కీలోను కూడా తప్పులు రావడం అయితే జరిగిందండి. మొదట పదమూడు తప్పులుగా ఉన్నది నెక్స్ట్ ఫైనల్ కీలో ఇరవై తప్పులుగా రా అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. సో చాలామంది కూడా మాకు మొదట ప్రాథమిక కీలో అయితే మా స్కోర్ ఎక్కువ వచ్చింది, నెక్స్ట్ ఫైనల్ కీలో అయితే స్కోర్ తగ్గిందని బాధపడుతున్నారండి. సో మీ దగ్గర కనుక మీరు రాసిన బిట్టు కరెక్ట్గా మనకి ఏంటంటే అకాడమీ టెక్స్ట్ బుక్ బేస్డ్ అండి, అకాడమీలో విత్ ప్రూఫ్స్తో కనుక ఉంటే దయచేసి మీరైతే హెల్ప్ లైన్ నెంబర్ కాల్ చేయండి. లేని పక్షంలో కనుక డైరెక్ట్గా మీరు కన్వీనర్ గారి దగ్గరికి అయితే వెళ్ళి విత్ ప్రూఫ్స్తో వెళ్ళండి. ఎందుకంటే వేరే ఏ బుక్స్లోనూ కాదండి, మనకి అకాడమీ బుక్కే మెయిన్ కాబట్టి ఆ బుక్లో విత్ ప్రూఫ్స్తో వెళ్ళి మీ బిట్ కరెక్ట్ అయితే కనుక దయచేసి వెళ్ళి ఒక లెటర్ అయితే ఇవ్వండి. చాలామంది మన డిఎస్సి అభ్యర్థులు అయితే వెళ్ళి కన్వీనర్ గారిని కలవడం అయితే జరిగిందండి. వాళ్ళకైతే లెటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఏ ఏ సబ్జెక్ట్లో ఏ బిట్ అయితే మిస్టేక్ వచ్చిందో అవన్నీ కూడా కన్వీనర్ గారికి అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. వాళ్ళు కూడా ఎంత తొందరగా ఇవన్నీ క్లియర్ అయిపోయి గవర్నమెంట్ జాబ్ ఇవ్వడం ఇద్దాము అర్హులైన వారు కానీ వాళ్ళు చూస్తున్నారండి. ఎందుకంటే చాలా స్కూల్లో టీచర్స్ కొరత అయితే చాలా ఎక్కువగానే ఉందండి. మంది టీచర్స్ అయితే కొరత ఉంది. విద్యార్థులు ఎంత సఫర్ అవుతున్నారు సిలబస్ కంప్లీట్ అవ్వక. వాళ్ళకి ఆల్రెడీ మనకి ఆగస్టు వచ్చేసిందండి. ఒకవేళ ఇన్ కేసు ఒకవేళ ఇవన్నీ కంప్లీట్ అయిపోయి పోస్టింగ్ ఇచ్చే టైం అయినా సెప్టెంబర్ అయిపోతుంది. ఆ టైం కల్లా పిల్లలకైతే మనకి సిలబస్ అయితే కంప్లీట్ అవ్వదు కదండి. సో మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు ఉపాధ్యాయుల్ని నియమించాలనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ కూడా ఆలోచిస్తుందండి. సో ఈ ప్రాసెస్ అంతా ఫాస్ట్గానే చేయాలని వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి వాళ్ళకేం మన మీద ఈ డిఎస్సి అభ్యర్థుల మీద కక్ష ఇలాంటివి ఏమీ లేవండి. మనకైతే తగిన న్యాయం అయితే గవర్నమెంట్ వారు అయితే ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి ప్రయత్నించండి. మరి తర్వాత మేము అడగలేదు చేయలేదు అని జీవితాంతం బాధపడే కంటే ఒక హాఫ్ మార్క్ అంటే మీ జీవితాన్ని డిసైడ్ చేస్తుంది, ఖచ్చితంగా డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు సాధ్యమైనంత వరకు మీకు కలుస్తుంది అని అనుకుంటే కనుక కంపల్సరీగా మీరు ఒకసారి హెల్ప్ లైన్ నెంబర్కో లేదా కన్వీనర్ గారి దగ్గరికి వెళ్ళి కలవ కలుస్తున్నారు, చాలామంది లెటర్స్ వేస్తున్నారు, మీరు కూడా అలా అయితే ట్రై చేయండి. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అండి. ఇంకోటి ఏంటంటే నార్మలైజేషన్ అండి. ఈ నార్మలైజేషన్లో కూడా చాలామంది చాలా సెక్షన్లోనే రాశారండి ఎగ్జామ్స్ అన్నీ కూడా. కాబట్టి ఎవరికి కష్టంగా ఉందో వాళ్ళకైతే మార్క్స్ అయితే యాడ్ అయితే ఖచ్చితంగా అవుతాయండి. ఇంకోటి ఏంటంటే మామూలుగా సింగిల్ సెక్షన్లో రాసిన వాళ్ళకైతే మార్క్స్ అయితే కలవండి. మా ఫ్రెండ్ అయితే ఈ డౌట్ అయితే అడిగింది. నేను మాది హిందీ హిందీ మేము ఒక సెక్షన్ రాసాం కదా, మాకేమైనా మార్క్స్ స్కోర్ అవుతాయా అనేసి అడిగింది. వాళ్ళకైతే నార్మలైజేషన్ అలాంటిది అయితే ఏమీ చేయరండి. ఎక్కువ సెక్షన్లో రాసిన వాళ్ళకి మాత్రమే మార్క్స్ అనేవి యాడ్ అవుతాయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను అనుకునేది ఏంటంటే ఎవరైతే టెట్లో ఎక్కువ స్కోర్ చేశారో వాళ్ళకి ఇప్పుడు మార్క్స్ అయితే ఎక్కువ వచ్చినాయి అనుకుంటున్నానండి. ఎందుకంటే పేపర్ అయితే కొంచెం కష్టంగానే ఇచ్చాడు. సో దానివల్ల ఏంటంటే టెట్లో ఆల్రెడీ ఎక్కువ స్కోర్ చేసి మనకేంటంటే టెట్లో ఒక టెన్ మార్క్స్ మనకు ఇప్పుడు డిఎస్సిలో ఒక మార్క్ కింద లెక్క. సో అలా చూసినా అక్కడ ఎక్కువ స్కోర్ చేసిన వాళ్ళకి అంటే ట్వంటీ పర్సెంటే వెయిటేజ్ కదండి మనకి టెట్ మార్క్స్, ఎయిటీ పర్సెంట్ వచ్చేసి మనకి ఈ డిఎస్సి మార్క్స్ కదండి. ఏంటంటే ఇప్పుడు అందులో ఎక్కువ స్కోర్ ఎవరైతే చేశారో వాళ్ళు ఈ ఇక్కడ ఎక్కువగా ఆల్రెడీ పదిహేను మార్కులు, పదహారు మార్కులు, పదిహేడు మార్కులు ఇలాగా చేసిన వాళ్ళు ఉన్నారండి. టెట్ చేసిన వాళ్ళు వాళ్ళకి బాగా ప్లస్ అయ్యింది, వాళ్ళే ఎక్కువ స్కోర్ చేశారని నా ఒపీనియన్ అండి. ఎందుకంటే చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారు, నా టెట్ మార్క్స్ ఇవి, నా డిఎస్సి మార్క్స్ ఇవి, టోటల్ చేసుకుని నాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయని చెప్తున్నారు. దాన్ని బట్టి నేను అనుకుంటున్నాను ఏంటంటే టెట్లో ఎక్కువ స్కోర్ చేసిన వాళ్ళకి డిఎస్సిలో ఎక్కువ స్కోర్ అయితే బాగానే వచ్చిందండి. అలా అని మాకు టెట్లో ఎక్కువ మార్కులు లేవు కదా, మాకు జాబ్ రాదు కదా అని డిసప్పాయింట్మెంట్గా అవ్వకండి. ఎందుకంటే చాలామంది లేడీస్ ఉన్నారు, లేడీస్ రిజర్వేషన్ ఒకటి ఉంటుందండి కంపల్సరీగాని. మీరు రిజర్వేషన్ ఉంది అదొకటి. ఇంకోటి ఏంటంటే మీ రిజర్వేషన్లో కనుక ఎక్కువ స్కోర్ చేసిన వాళ్ళు ఎవరు లేకపోతే కనుక కంపల్సరీగా మీకే జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. చెప్పాను కదండి మెయిన్ పాయింట్, ప్రస్తుతానికి ఇప్పుడు టీచర్ల కొరత చాలా ఎక్కువగానే ఉంది కదండి. మ్యాక్సిమం అయినంత వరకు కూడా టీచర్ని ఫిల్ చేయడానికి గవర్నమెంట్ అయితే చూస్తుంది. కాబట్టి మీ రిజర్వేషన్లో కనుక మీకు కనుక పోస్టులు ఉంటే కనుక ఖచ్చితంగా మీకైతే కొంచెం మార్క్స్ తక్కువ వచ్చినా కూడా మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎటు తిరిగి ఎయిటీ వచ్చిన వాళ్ళకి జాబ్ పక్కా అండి. ఫార్టీకి కొంచెం ఫిఫ్టీకి కొంచెం బిలో వచ్చిన వాళ్ళే కొంచెం రాదు అని కొంచెం వాళ్ళు ఫిక్స్ అవ్వచ్చు. కానీ ఆ ఫిఫ్టీకి ఆ ఎయిటీకి కింద డౌన్లోను ఒక సెవెంటీ ఫైవ్కి పోనీ డౌన్లోను మిడిల్లో ఉన్నారు చూడండి, బార్డర్లోని, అలాంటి వాళ్ళే ఇంకా జాబ్ వస్తుందా రాదా వస్తుందా రాదా అని సఫర్ అయిపోతున్నారు నాలాంటి వాళ్ళు. ఎందుకంటే ఎయిటీ ప్లస్ ఉన్న వాళ్ళకి జాబ్ పక్కన ఇంకా వాళ్ళు ఫిక్స్ అవ్వచ్చు. ఎందుకంటే అంత స్కోర్ చేసిన వాళ్ళు కూడా పెద్దగా ఎవరు ఉన్నట్టు కూడా లేరండి. వాళ్ళు మ్యాక్సిమం మెరిట్ లిస్ట్లో వెళ్ళిపోతారు. ఇంకా ఫిఫ్టీకి బిలో ఉన్న వాళ్ళు మనకు రాదులే, ఒకవేళ మన రిజర్వేషన్లో ఉంటే కనుక ఒకవేళ ఎవరు లేకపోతే మనకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా అని అలా ఆలోచిస్తారు. కానీ మిడిల్లో ఉన్న చూడండి మాకులాగా వీళ్ళు మా పరిస్థితి ఎలా ఉందంటే ఏంటి మనకు వస్తుందా రాదా, పోనీ దీని మీద మొత్తం హోప్స్ వదిలేసుకుందామా, వేరేది ఏదైనా ట్రై చేద్దామా అంటాక లేదు. ఇప్పుడు మా ఇప్పుడు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి జాయిన్ అవుదామా అంటే లేదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఇంకా వేకెన్సీస్ అయితే లేవు. ఆల్రెడీ నేను వెళ్ళి ట్రై చేశాను కూడా, వేకెన్సీస్ అయితే లేవు, ఇంకా ఖాళీయే. ఇంకేం చేయాలి, మాకు తెలిసిన టీచింగ్ ఫీల్డ్ ఒకటే, ఇంకేమీ చేయలేము. ఇంకా ఇంకా ఏదైనా నలుగురు పిల్లల్ని కేకేసి ట్యూషన్ ఒకటే చెప్పుకోవాలండి, అంతకుమించి ఇంకేం చేస్తామండి. అదే ఏది కూడా ఖచ్చితంగా డెసిషన్ తీసుకోలేకపోతున్నాము. ఎందుకంటే బార్డర్ కాడ ఉన్నాం కదండి, బార్డర్లో ఉండి ఏం చేస్తాం, వస్తుందో రాదో తెలియట్లేదు. ఈ రిజల్ట్స్ వచ్చేదాకా ఏమైపోతుందో కూడా అర్థం కావట్లేదండి. అలా ఉంది మా పరిస్థితి. చాలామంది ఏమంటున్నారు, చదివితే జాబ్ ఎందుకు రాదు అంటున్నారు. చదివితే జాబ్ వస్తుందని మీరు చెప్పింది కరెక్టే, కానీ మనకిచ్చిన టైం ఎంత, ఆ షార్ట్ టైంలో చదవడం కూడా అది మామూలు విషయం కాదు. ఆ షార్ట్ టైంలో చదివి ఎగ్జామ్ రాయడం అంటే ఇంకా చెప్పలేమండి. చాలా బ్రిలియన్స్, నెక్స్ట్ కోచింగ్లో ఉన్న వాళ్ళు, ఇంత ముందు నుంచి ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ స్కోర్ అయితే ఎక్కువ చేశారు. ఇంకా మాలాంటి బార్డర్లో ఉన్న వాళ్ళ సంగతి అయితే ఇంకా చెప్పక్కర్లేదు కదండి. ఇంట్లో పనులుని కాసేపు బుక్ తీయడం, కాసేపు ఇంట్లో పని చేసుకోవడం, అలా బ్యాలెన్స్ చేసిన వాళ్ళు ఇంక అంతంత మాత్రమే ఇదిగో బార్డర్ దాకా వచ్చి ఆగిపోయాము. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. ఈ రిజల్ట్స్ అవి ఇచ్చేస్తే వస్తే వస్తుందని, లేకపోతే రాదని ఏదో ఒకటి మెంటల్గా కూడా ఫిక్స్ అయిపోవచ్చు అని మేము అనుకుంటున్నాం. అటు వస్తుంది రాది అని కన్ఫ్యూజన్తోనే సగం ఇదైపోయేలా ఉన్నాం. మీరా ఎంతమంది సఫర్ అవుతున్నారో ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి. మీరు ఏ డిస్టిక్ నుంచి చేస్తున్నారో, మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మీరు ఏ సబ్జెక్ట్ రాసారో కూడా, మీరు కూడా ఏదన్నా కనుక ఒక బిట్ అన్నా కూడా మిస్ అయ్యి సఫర్ అవుతున్నారా, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి. నేను చెప్పినట్టు మీరు అలా ట్రై చేస్తే కనుక మీకు ఆ మార్క్స్గా యాడ్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా మటుకు అయితే ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరికన్నా కూడా ఈ విషయాన్ని అయితే చెప్పండి, ఇలాగా చేయమని చెప్పేసి. వాళ్ళ వాళ్ళని అయితే సఫర్ అవ్వద్దని చెప్పండి. జీవితాలు మారిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయండి ఒక్క పాయింట్లో కూడా. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి. ఆలోచించి తెలిసిన వాళ్ళు ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఇది నా పరిస్థితి అని చెప్పి ఒకసారి దయచేసి పోనీ హెల్ప్ లైన్ నెంబర్ కాల్ చేయండి. వాళ్ళే ఏదైనా సొల్యూషన్ అయితే చెప్తారు మీకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.